జై సద్గురునాథ ప్రభు మహారాజ్
జై. సద్గురు భక్త మండలికి జై.
మరి ఎట్లా కడుగుతారు, ఎట్లా కూర్చోబెడతారు? ముందేమో టేబుల్.
జై సద్గురునాథ బ్రహ్మరాజ్ జై.
బ్రహ్మరాజుకు
భక్త మండలికి జై.
బ్రహ్మరాజుకి
జై. మండలికి జై. అమ్మకి
బ్రహ్మరాజుకు జై.
రాజుకు జై. రాజుకు జై. శ్రీ సద్గురు భక్త మండలికి జై.
కోరుతున్నాం.
జై.
నమస్కరించాలని కోరుతున్నాం. పల్లి వాస్తవ్యులు వారు కూడా
ఇక్కడ
వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి
సద్గురునాథ బ్రహ్మరాజు
రాజుకు
జై.
ఎం భద్రయ్య ఎం భద్రయ్య స్వామి స్వామి గారు నాగనూరు వాస్తవ్యులు వారిని కూడా సన్మానించాలని.
నాథ బ్రహ్మరాజుకి జై.
అట్లాగే వీరు ఉల్లిగొండం విమలానంద వీరన్న గారు చర్చర్ల వాస్తవ్యులు వారిని కూడా సన్మానించాలని కోరుతున్నాం.
విశేషమైనటువంటి ఆత్మ
మరి దయచేసి పెద్దలు ఉన్నారంటే ఇంకా మమ్మల్ని క్షమించాలి. ఎల్లప్ప నాయన, హనుమంతు నాయన గారు ఇద్దరు చెల్లాపురం వాస్తవ్యులు వాళ్ళు. జై సద్గురునాథ ప్రభు మహారాజ్
జై. సద్గురు భక్త మండలికి జై.
మరి ఎట్లా కడుగుతారు, ఎట్లా కూర్చోబెడతారు? ముందేమో టేబుల్.
జై సద్గురునాథ బ్రహ్మరాజ్ జై.
బ్రహ్మరాజుకు
భక్త మండలికి జై.
బ్రహ్మరాజుకి
జై. మండలికి జై. అమ్మకి
బ్రహ్మరాజుకు జై.
రాజుకు జై. రాజుకు జై. శ్రీ సద్గురు భక్త మండలికి జై.
కోరుతున్నాం.
జై.
నమస్కరించాలని కోరుతున్నాం. పల్లి వాస్తవ్యులు వారు కూడా
ఇక్కడ
అక్కడ.
సద్గురునాథ బ్రహ్మరాజు
రాజ్ को జై.
ఎం భద్రయ్య ఎం భద్రయ్య స్వామి స్వామి గారు నాగనూరు వాస్తవ్యులు, వారిని కూడా సన్మానించాలని.
రాజ్ కి జై. నాథ ప్రభు రాజ్ కి జై.
అట్లాగే ఉలిగొండం
జై.
విమలానంద వీరన్న గారు చర్చర్ల వాస్తవ్యులు, వారిని కూడా సన్మానించాలని కోరుచున్నాం.
విశేషమైనటువంటి ఆత్మ.
మరి దయచేసి పెద్దలు ఉన్నారంటే ఇంకా మమ్మల్ని క్షమించాలి. ఎల్లప్ప నాయన, హనుమంతు నాయన గారు ఇద్దరు చెల్లాపురం వాస్తవ్యులు, వాళ్ళు.
బ్రహ్మరాజుకి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సగుణ నిర్గుణాతీతం పూర్ణ బోధోపదేశికం శ్రీ పరమానంద గురుర్శిష్యం కారుణ్యమృత సాగరం శ్రీ అమృతానంద నాగేంద్రార్యం సద్గురుం భజామయం. ఈరోజు పూజకు వచ్చే వచ్చినట్టు పెద్దలందరికీ నా దోదాచి నమస్కారములు. ప్రతి సంవత్సరము ఇలాగే వచ్చి మా ఒక పూజను జయప్రదం చేయగలరని మరి కోరుతున్నాము. ఒక చిన్న పద్యం మా తాతగారిది. సరసులారా వినుటి సద్గురు బోధను బ్రహ్మ విద్య ఇది బాధ లేదు, గాత మతముల అందు కనలేరు బ్రహ్మంబు శంకరాంజనయ శంకదులకు అంటూ మా తాతగారు ఇలా చదివించినారు. సరసులారా అనగా గురుధర్మమును శిష్యధర్మములను గ్రహించినట్టు వారును అని, జ్ఞానాజ్ఞానమును గ్రహించినట్టు వారు, ధర్మాధర్మములను గ్రహించినట్టు వారును సరసులారా అని చెప్పినారు. మరియు బ్రహ్మ విద్య అనగా నేను ఎవరు, నా ఒక స్వరూపం ఏమి, నేను ఎక్కడి నుండి వచ్చినా, మరి నేను ఎక్కడ పోవాలి, నా ఒక స్వస్వరూపము ఏమిటి అని ఈ సద్గురువులు చెప్పేది ఇది బ్రహ్మ విద్య. గాత మతముల అందుగన లేరు బ్రహ్మము అనగా అన్య మతములు ఎన్నో ఉన్నాయి. ఆ అన్య మతములు అంటే ఎరకనే చెప్తాయి కానీ ఘనమైన పరిపూర్ణ బోధను చెప్పలేరు అంటూ చెప్తూ ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా బోధ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై సద్గురునాథ బ్రహ్మరాజుకి జై. జై శ్రీ సద్గురు భక్త మండలికి.
అయిపోయింది.
సుస్థిరమగు స్థాపనంబు చేసి జనులకు పరిపూర్ణ బోధ ప్రకట పరచిన మరి శివరామాయులకు మంగళమనారే. శోభ మంగళ మనారే. అంగాలి పొంగోతో సిద్ధాంత పూర్ణోలయ్యరుగాను బంగారవతిన కోరు పారం పాజోలకు మంగళ మనారే. తస్పీఠమునకు మంగళ నిరతము జగములు మేరిన మరపయగరు లేక మాయలేకం పరిపూర్ణులైన గురునకు మరి మరి విశ్రాంతి తండ్రి మంగళ నిత్యము శోభ మంగళ మనారే. అంగాలింగములకు అభిలేఖములు మాయ సంగారాయుధ సభకు మంగళ మనారే. నిత్యము శోభ మంగళ మరువును పీఠస్థులకును పరమ తత్వ విచారులకును నిరతము వేదాంత సభలో నిలుకడైన సాధుజనులకు ఆరాతి ఇదిగో సద్గురు మూర్తికి ఆరాధి. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళూపాయ మంగళం. మంగళంబో మామాక గురుమూర్తి మంగళంబో నిత్య మంగళంబో మంగళంబో ఎనుచు మరి మరి అంటేనే సంగరైత సర్వ మంగళంబో. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. శ్రీ సద్గురు భక్త మండలికి, శివరామ దీక్షిత సద్గురు ప్రభు మహారాజుకు, అప్పా బ్రహ్మం సద్గురు ప్రభు మహారాజుకు, నరసింహదాస సద్గురు ప్రభు మహారాజుకు, పరశురామ సీతారామ సద్గురు ప్రభు మహారాజుకు, భాగవత కృష్ణ సద్గురు ప్రభు మహారాజుకు, ఎలుకాన లక్ష్మణాదేశిక సద్గురు ప్రభు మహారాజుకు, వెంకటేశ్వర అవధూత సద్గురు ప్రభు మహారాజుకు, భూమానంద వద్దినారాయణ సద్గురు మహారాజుకు, ఆలూరు నిచలానంద నారాయణ సద్గురు ప్రభు మహారాజుకు, పరమానంద శంకర నారాయణ సద్గురు ప్రభు మహారాజుకు, అమృతానంద నాగేంద్రాజ సద్గురు ప్రభు మహారాజుకు, అపునా అపున సద్గురు మహారాజులకు జై, అన్నలకు జై.